నమస్తే పిల్లలు, స్వాగతం ఆంటోనీ SchoolProject శ్రేణికి. ఈ రోజు మనం తీయేటి ఐస్ క్రీం మ్యాన్ కార్ట్ తయారు చేయబోతున్నాం. ఇది సులభమైనదే కాదు, చాలా చక్కగా చూడబోతుందండి. ముందుగా కార్ట్ టెంప్లేట్ను ఫోల్డ్ చేయాలి. క్రీస్ మార్క్స్ దగ్గర మడత వేసి ఫేవికాల్ లేదా ఫేవిస్టిక్ ఉపయోగించి అతికించండి. ఇప్పుడు సపోర్ట్ బార్స్ను మడత వేయండి. ఇవి కార్ట్ను నిలబెట్టడానికి ఉపయోగపడతాయి. కార్ట్ పైకప్పును సపోర్ట్ బార్స్కి అతికించండి. ఇవి ఐస్ క్రీం కార్ట్కు అందమైన రూపాన్నిస్తాయి. ఇప్పుడు చక్రాలు తీసుకొని కార్ట్ రెండు వైపులా అతికించండి. ఐస్ క్రీం కార్ట్ ఇప్పుడు చక్కగా తిప్పగలుగుతుంది. ఇక మన ఐస్ క్రీం మ్యాన్ టెంప్లేట్ను తీసుకొని చేతులను మడతవేసి కార్ట్ పక్కన అతికించండి. ఆయన ఐస్ క్రీం కార్ట్ను పట్టుకున్నట్టు కనిపించాలి. చాలా కాలం పాటు గుర్తుండిపోయే ప్రాజెక్ట్ ఇదే. నేర్చుకోవడం సరదాగా మారిపోతుంది. మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఆసక్తికరమైన ప్రాజెక్ట్తో. Thank you చిన్నారులు.